And welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి గజం 25,000లో మంచి హౌస్ కన్స్ట్రక్షన్ కానీ, లేదా టుగెదర్గా ఫ్లోర్ వైజ్ కన్స్ట్రక్షన్ కోసం కానీ, లేదా బిల్డర్స్ వారి అపార్ట్మెంట్కి కన్స్ట్రక్షన్ కొరకు సైట్ అయితే చూస్తున్న వారికి మంచి ఆప్షన్ కలిగినటువంటి సైట్తో వచ్చాము. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. So don't skip the video. వీడియోలోకి వెళ్తే మనకి కనపడేటువంటి ప్లాటు మొత్తం నీట్గా ఈ విధంగా క్రోమ్ చేసినటువంటి ఈ సైటు ఎల్లో స్టోన్ దగ్గర నుంచి ఈ కనపడేటువంటి గ్రావెల్ వరకు మంచి కొలతలండి. 56 రోడ్ ఫేసు, లోతు 78 కొలతలతో దాదాపుగా 480 గజాలు ఉన్నటువంటి ఈ సైటు. రెండు రోడ్లు కార్నర్ అండి, పడమర ఉత్తరం కార్నరు. మనకి ఇది వచ్చేసి శ్యామలానగర్ వెళ్ళేటువంటి రోడ్లో వేణుగోపాల్ నగర్ అనేటువంటి వేణుగోపాల్ నగరు, వేణుగోపాల్ స్వామి టెంపుల్ ఉంటుంది. దాని ఆపోజిట్ రోడ్ అయినటువంటి సంతోష్ నగర్ ఫస్ట్ లైన్లో అయితే వస్తుంది ఎక్స్టెన్షన్లో. సరౌండింగ్ అంతా కూడా అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్, ఒక 4-5 అపార్ట్మెంట్లు ఇది కనపడేటువంటి అపార్ట్మెంట్స్. అది సెకండ్ లైన్లో ఉంటుంది, ఇది ఫస్ట్ లైన్లో ఉంటుంది. వాటికి అనుగుణంగా కన్స్ట్రక్షన్కి బాగా ఉపయోగపడుతుంది. ఎల్లో స్టోన్ కనపడేటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి మనకి ఉన్నటువంటి ఈ సైటు మెజర్మెంట్స్ అయితే మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను. 56 రోడ్ ఫేసు, 78 లోతు అండి. ఈ చిన్న స్టోన్స్ వరకు లోతు ఉంటుంది. ఇక్కడ జరుగుతున్నటువంటి మార్కెట్ ప్రకారమే ఇదైతే మనకి గజం 25,000 చెప్తున్నారు. రన్నింగ్ రోడ్ అండి, కనపడేటువంటి running road straight away Nallapadu railway స్టేషన్కి వెళ్ళేటువంటి రోడ్డు, నల్లపాడు ఊర్లోకి వెళ్ళేటువంటి రోడ్డు కలిసేటువంటి ఈ రోడ్డు. ఆ రోడ్ ఫేసింగ్తో, రన్నింగ్ రోడ్ ఫేసింగ్తో ఉత్తర ఫేసింగ్ ఉంటుంది. పడమర కూడా 25 అడుగుల రోడ్డు కలిసి ఉంటుంది. రెండు రోడ్లు కార్నరు. ఆ కనపడేటువంటి అపార్ట్మెంట్స్కి క్లోజ్డ్గా ఉంటుంది సైటు.
వెంటనే అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కూడా బాగా ఉపయోగపడుతుంది. బిల్డర్స్ వారు ఎవరైతే 25,000 లోపల చూసేవారికి బాగా ఆప్షన్ కలిగినటువంటి సైటు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. గజం అయితే 25,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. Thank you for watching Vasu Properties. Thanks a lot.